Hanamkonda Gopalpur ఊర చెరువు తెగిపోవడంతోనే ఆ రేంజ్లో వరదొచ్చింది. చెరువు కట్ట తెగడంతో పలు కాలనీల్లోకి వరద పోటెత్తింది. జనం ఇరవై నాలుగు గంటల పాటు వరదలోనే ఉన్నారు. వరద బీభత్సంపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి అరుణ్ అందిస్తారు.
హన్మకొండ నగరంలో సమ్మయ్య నగర్ అలాగే హండ్రెడ్ ఫీట్ రోడ్లో వచ్చినటువంటి వరద ఉధృతికి ప్రధాన కారణమైనటువంటి ఏరియా ఎందుకు ఆ వరద ఉధృతి వచ్చింది అనడానికి చెప్పడానికి ఒక ఆస్కారం ఏర్పడేటువంటి ఆనవాళ్లు మనకి ఇక్కడ స్పష్టంగా కనిపిస్తున్నాయి. గోపాల్పూర్ ఊర చెరువు మొత్తం కట్ట తెగిపోయింది. నిజానికి ఇరిగేషన్ అధికారులు అప్రమత్తంగా ఉండాల్సింది. ఈ కట్ట గతంలో చాలాసార్లు దీని మీద అభియోగాలు వచ్చాయి, అది సరిగ్గా లేదు, ఎప్పుడైనా డ్యామేజ్ జరుగుతుందనేది రెండు వేల ఇరవైలో దీని మీద ఆరోపణలు వచ్చాయి. ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడులో కూడా ఒకసారి ఆరోపణలు వచ్చాయి. కానీ దాని మీద మరమ్మతు చేయకపోవడం వల్ల, దాన్ని నెగ్లిజెన్సీ చేయడం వల్ల ఈ ఫ్లడ్ ఎఫెక్ట్ కు కారణం చూస్తున్నాం. గోపాల్పూర్ చెరువుతో పాటుగా వడ్డేపల్లి చెరువు ఫ్లో అవ్వడం వల్ల ఒక్కసారిగా ఈ కట్ట గోపాల్పూర్ చెరువుకు తాకిడి పెరిగింది. దాంతో ఆ కట్ట తెగిపోయినటువంటి ఇంపాక్ట్ మనం చూస్తాం. ఒకసారి మొత్తం అక్కడ ఉన్నటువంటి ఈ ఏరియాలో ఉన్నటువంటి ట్రాన్స్ఫార్మర్ మొత్తం కుప్ప కూలిపోయినటువంటి వరద తాకిడికి ఇక్కడ ఈ కట్ట తెగిపోయిన తర్వాత ఒక్కసారిగా వచ్చినటువంటి వరద ఉధృతికి ఆనవాళ్ళు మనం ఆ ట్రాన్స్ఫార్మర్ మొత్తం ఒక్కసారిగా కింద కూలిపోయింది, అది మొత్తం నీలమట్టమైంది. ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి రేకుల షెడ్ కూడా కిందికి పోయింది. దాన్ని ఆ చెరువులో ఉన్నటువంటి గుర్రపు డెక్క ఏ స్థాయిలో బయటికి వచ్చిపోయిందో, ఎలా వచ్చిందో ఒకసారి చూడొచ్చు. గుర్రపు డెక్క ఉన్నటువంటి ఇంపాక్ట్, ఆ వాటర్ ఫోర్స్ కి ట్రాక్టర్ ఎలా కొట్టుకుపోయింది, ఇక్కడికి దాని వాటర్ ఉధృతి ఏ స్థాయిలో ఉందని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణగా కనిపిస్తున్నటువంటి దృశ్యాలు మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మొత్తంగా మొత్తం ఈ హండ్రెడ్ ఫీట్స్ లో తులసి బార్ పరిసర ప్రాంతాలకి ఒక్కసారిగా వరద ముంచెత్తడానికి ప్రధాన కారణం ఈ చెరువు కట్ట తెగిపోయిన తర్వాత ఒక్కసారి వచ్చినటువంటి వరద ఉధృతికి వందలాది ఇండ్లు పూర్తిగా ఇక్కడ చాలా సేఫెస్ట్ జోను అని పెట్టుకున్నటువంటి ఈ ఏరియాలో దాదాపు కోటి రూపాయలకు పైగానే ఇల్లు వెచ్చించి కొనుగోలు చేశారు. చాలా మంది అఫీషియల్స్ ఈ ఏరియాలో ఉంటారు. ఆ ఈ ఏరియాలకి ఒక్కసారిగా వచ్చినటువంటి వరద ఉధృతికి లోపట్లో ఉన్న ఇంట్లో ఉన్నటువంటి కాస్ట్లీ ఫర్నిచర్ అంతా కూడా డ్యామేజ్ అయినటువంటి నేపథ్యం కనిపిస్తుంది. మరొక వైపు ఇంట్లో మొత్తం తడిచినటువంటి సామాగ్రిని బయటికి తీసుకొచ్చి ఇంటిల్లిపాది శుభ్రం చేసుకుంటున్నారు. అలాగే ఇక్కడ దాదాపు పదుల సంఖ్యలో కార్లు కొట్టుకుపోయాయని చెప్తున్నారు. ఇంట్లో వరద బీభత్సం ఎలా ఉంది, ఇంట్లో మొత్తం బురదమయంగా అయినటువంటి నేపథ్యంలో మనం ఇంట్లోకి వెళ్ళలేము, ఎందుకంటే జారిపోతుంది, బురదలో నడవడం చాలా క్రిటికల్ గా ఉంది. అది శుభ్రం చేయకుండా ఇంట్లోకి వెళ్ళలేని సిచ్యువేషన్లో ఇంటి పరిస్థితి లోపల నేను చూపించలేకపోతున్నాను. కానీ ఇంట్లో ఉన్న వాళ్ళ అసలు ఇంట్లోకి వెళ్ళి వచ్చినటువంటి వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది అనేది వాళ్ళ మాటల్లో ఇందాం. వాళ్ళ అసలు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నది అంటే ఎట్లా ఉంది ఇంట్లో, ఎక్కడ మొత్తం బురద ఉందా?
ఏం లేదు సార్, బెడ్ బెడ్స్ లేవు, బురద అంతే బురద.
బురదే ఉంది, ఏమున్నది దాంట్లో? ఏం లేనే లేదు అసలు, ఒక వస్తువు కూడా లేవు.
బియ్యం నానినాయి, పప్పులు నానినాయి, ఉప్పులు నానినాయి, ఏం బట్టలతో సహా మొత్తం కొట్టుకుపోయినాయి.
తినడానికి అసలు బట్టలతో సహా
ఎన్ని గంటల నుంచి మీకు ఈ ప్రభావం కనిపించింది?
నిన్న పొద్దటి నుంచి నిన్న పొద్దటి నుంచి ఇవాళ నైట్ వరకు, పొద్దటి నుంచి నైట్ వరకు మొత్తం అన్ని బెడ్స్ కొట్టుకుపోయినాయి, మంచాలు కొట్టుకుపోయినాయి, బీరువా, ఫ్రిడ్జ్.
ఏం లేదు అసలు.
ఇది శుభ్రం చేసుకోవాలంటే మీకు మేము చూస్తుంటేనే చాలా దారుణంగా కనిపిస్తా ఉన్నది.
ఎవరు ఎవరు సాయం చేసేటట్టు లేరు సార్.
ఎట్లా
మేము కిరాయికి వచ్చినాం సార్, మాది సొంత ఇల్లు కాదు సార్, మాది కిరాయికి ఉన్న ఇల్లు, మాది లేదు, ఏం ఆసరా లేదు. పిల్లల పిల్లల సర్టిఫికెట్లు మొత్తం నానినాయి సార్. ఒకసారి చూడండి సార్ మీరు, అన్నీ కొట్టుకుపోయినాయి, ఏం ఆసరా లేదు మాకు. ఏదైనా ప్రభుత్వం ఇప్పుడు లక్షలు లక్షలు నాస్తారు సార్, ప్రభుత్వం ఏదైనా సాయం చేయాలి సార్ మాకు.
ఇది చూడొచ్చు. ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళ బాధని ఒక్కసారి వివరించే ప్రయత్నం చేస్తా. ఇంట్లో ఇక్కడ రెంట్కుంటున్నాము, కొంత సేఫ్ జోన్గా ఉంటుంది, కొంత అఫీషియల్స్ ఏరియా ఉంటుంది కాబట్టి ఉండొచ్చు అని ఇక్కడికి వచ్చి ఉన్నటువంటి ఇంట్లో రెంట్కుంటున్నటువంటి వాళ్ళ దీన బాధని ఆవిడ చెప్తుంది. సర్టిఫికెట్లతో పాటు అన్నీ తడిచిపోయాయి, కొట్టుకుపోయినాయని చెప్పి కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఈ ఒక్కసారిగా అధికారుల నిర్లక్ష్యము, అధికారులకు అవగాహన లేకపోవడము, అధికారులకు ముందు చూపు లేకపోవడం వల్ల జరిగినటువంటి ప్రభావాన్ని ఇంటిని బురదమయమైనటువంటి ఇంటిని చూస్తూ రోదన రోదన చూడొచ్చు. సుమారుగా హాఫ్ ఫీట్ పైగా, అంటే మనం ఇక్కడ చూస్తే హాఫ్ ఫీట్ వరకు బురద పేరుకపోయింది. దాన్ని శుభ్రం చేయాలంటే ఖచ్చితంగా డోజర్ లాంటివి తీసు అంటే ఏదన్నా పెట్టి బయటికి లాగితే తప్ప కడగడం, వాటర్తో కడగడం సాధ్యం కానంత బురద ఈ ఇంట్లోకి చేరిందంటే ఎంత వరద ఉధృతి వచ్చిందో చూడొచ్చు. మనం చూడు అక్కడ మార్క్ కనిపిస్తుంది, అంటే సగం డోర్ వరకు పూర్తిగా నీళ్లు నిలిచిపోయి అలాగే ఉన్న ఇంట్లో ఉన్నటువంటి ఫర్నిచర్ ఏ స్థాయిలో తడిచి ఉంటుంది అనేది ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ బట్టి మనం ఈ దృశ్యాలను చూస్తే అర్థమవుతుంది. ఎట్లా ఎట్లా ఎఫెక్ట్ అయింది?
తిరుపతి బ్లాక్ మొత్తం ప్రెషర్ వచ్చేసి విపరీతమైన, కనీసం మనం వాటర్ బాటిల్ తాగుదామంటే కూడా వాటర్ బాటిల్ కూడా లేని పరిస్థితి సార్. కనీసం నైట్ మొత్తం కష్టపడ్డాం సార్. ఇంత కనీసం ఏది కూడా లేదు మాకు. మొత్తం డ్యామేజ్ చేసి లోపల బీరువాలతో సహా ఫ్రిడ్జ్తో సహా మొత్తం నాశనం అయ్యాయి సార్. కొన్ని లక్షల మామూలు సామాన్లు కాదు, మామూలు కాదు సార్, అది మొత్తం ఖరాబ్ అయిపోయినాయి సార్. ఇప్పుడు.
ఫ్లడ్ ఎఫెక్ట్ బారిన పడ్డటువంటి వాళ్ళు లక్షల రూపాయలకు నష్టపోయినామని చెప్తున్నారు. అధికారుల నిర్లక్ష్యం కారణంగానే తమకు ఈ నష్టం జరిగిందని ఇక్కడ ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఖచ్చితంగా మా నష్టానికి కారణం ప్రభుత్వమే కాబట్టి మా గురించి ఆలోచించాల్సిన అవసరం ఉందని గుర్తు చేస్తున్నారు. కెమెరాన్ వాజిద్ తరుణ్ కుమార్, NTV వరంగల్.